నమస్కారం అండి పెద్దాయన.
నమస్తే అండి, నా పేరు ఖాజా పాషా.
మీ పేరేం పేరు? కాజా బాషా. హ్మ్.
ఇది ఎన్టీఆర్ జిల్లా పెండ్యాల గ్రామము.
హ్మ్. హ్మ్.
ఈ ఊరిలో ఒక మూడు వందల సంవత్సరాల నుంచి ఆనవాయితీ ఉంది. ఇక్కడ గిత్తలు తెచ్చి ప్రతి ఒక్క ఊరు నుంచి ఇక్కడ తొర్లపాడు ఇక్కడ నుంచి ఒక పది కిలోమీటర్ దూరం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అక్కడ దర్గా దగ్గర వెళ్ళి మళ్ళీ ఇదే ఊరికి వచ్చేస్తాము రేపు ఈ టయానికి.
హ్మ్. హ్మ్.
ఇట్లా జరుగుతుంది. ఇది మా బాపట్ల జిల్లా పూడవారిపాలెం నుంచి ఈ గిత్తలు తీసుకొచ్చి ఆనవాయితీగా వాళ్ళు కూడా ఖుషిగా కడతారు.
హ్మ్. హ్మ్.
ఈ గ్రామంలో అన్ని జతలు ఇలాగనే వస్తుంటాయి.
హ్మ్.
ఇట్లా కొద్దిగా ఇసుక ప్రాంతంలో కొద్దిగా ఉరికిచ్చి ఇట్లా ఖుషిలాగా ఆనవాయితీ చేసుకుంటాము.
అంటే ఇలా చేయటం చాలా ఖర్చుతో కూడుకున్నదిగా.
ఖర్చు ఈ పండగ అయిన తర్వాత ఖర్చు ఉంటుంది.
<laughs> ఆ!
ఖుషిగా పిల్లల ఖుషికి ఫస్ట్ నుంచి అట్లా జరుగుతుంది.
ఆ! హ్మ్.
ఇట్లా ఇంకా ఇప్పుడు ఇంకా బాగా జరుగుతుంది.
అంటే మీకు లేకపోయినా వేరే చోట నుంచి తెప్పిస్తున్నారు.
తెలిసిన వాళ్ళ దగ్గర ముచ్చటగా వెళ్ళి అడుగుతారు, వాళ్ళు కూడా కాదనకుండా దర్గాకి వెళ్తున్నారు కానీ కడతారు.
ఆ! ఆ! హ్మ్. అంటే మీరెక్కడో ఎన్టీఆర్ జిల్లా కానీ బాపట్ల జిల్లా నుంచి తెప్పించారు.
అట్లా పరిచయాలతో మీద వాళ్ళు కడతారు వీళ్ళు కడతారని మేము కూడా చెప్తాం. వాళ్ళు కూడా దర్గాకి వెళ్తున్నాంగా ఇట్లా ఆనవాయితీ జరుగుతుంది.
హ్మ్.
అందరూ ఒక్కొక్కరికి కలిసి ఇట్లా కడుతుంటారు.
ఈ ఆనవాయితీ అనేది ఎన్ని సంవత్సరాల నుంచి ఇలా జరుగుతుంది?
రెండు వందల సంవత్సరాల నుంచి ఇలాగనే జరుగుతుంది.
రెండు వందల సంవత్సరాల నుంచి.
అవును
అంటే మీరు పుట్టక ముందు నుంచి ఈ ఆచారం అనేది ఈ ఊర్లో అనేది ఉంది.
అవును, మా నాన్న తాత కాలం నుంచి ఇలాగనే జరుగుతుంది.
హ్మ్. ఎ
మంచి మర్యాదలు వాళ్ళకి కూడా చూస్తాం, వాళ్ళు కూడా మంచి మర్యాదలాగా వస్తుంటారు పోతుంటారు.
హ్మ్.
ఇట్లా జరుగుతూనే ఉంటుంది పరంపర.
సరే. ఈ రెండు వందల సంవత్సరాలు ఏ ఏ సంవత్సరంలో విరామం ఇచ్చారా?
విరామం అనేది కరోనా ఒక సంవత్సరంలో విరామం ఇచ్చాము.
కరోనా ఒక సంవత్సరంలో.
మిగతా మిగతా సంవత్సరాల్లో ఎప్పుడు విరామం లేదు.
హ్మ్.
ఎక్కువ తక్కువ నడుస్తున్నాయి. వెయ్యి బళ్ళు వచ్చిన రోజులు కూడా ఉన్నాయి, ఐదు వందలు వచ్చినాయి. ప్రజెంట్ ఒక నాలుగు వందలు మూడు వందలు వస్తూనే ఉన్నాయి.
హ్మ్.
అన్ని భారీ ఎడ్లోనే వస్తుంటాయి.
హ్మ్.
పంజాల గిత్తలు వస్తుంటాయి. ఒకళ్ళు ఒకళ్ళు చూసుకుంటారు, లావాదేవీలు జరుగుతుంటాయి, అమ్ముకుంటారు, కొంటుంటారు, అంత బాగుంటుంది.
<chuckles> అదే కొనుక్కునే వాళ్ళు కూడా చాలా మంది వచ్చారు. మేము చూసాం ఇప్పుడు. <chuckles> హ్మ్.
కొనుక్కునే వాళ్ళు కూడా వస్తారు. దాని పోటీకి తగ్గట్టు నలుగురు చూద్దామని వాళ్ళు కూడా ఆనందంతో ఖుషిగా కడతారు.
హ్మ్. సుమారుగా ఎంత ఖర్చయిద్ది మీకు?
ఖర్చు ఇంటికి ఎంత లేదన్నా కూడా యాభై వేలు నలభై వేలు వాళ్ళ స్తోమతని తగ్గట ముప్పై వేలు పైన నుంచి యాభై వేలు దాకా అవుతుంటాయి ఖర్చు అందరికీ.
ఆ! హ్మ్. హ్మ్. ఓన్లీ గిత్తలను తీసుకొని రావడానికి మళ్ళీ ఈ ఏర్పాట్లు చేయడానికి మినిమమ్ మినిమమ్‌గా పాతిక వేలు ఖర్చయిద్దని అంటున్నారు.
అవును, ఇరవై పాతిక వేలు అవుతాయి పండగ.
అత్ అతి తక్కువలో చేసుకుంటే పాతిక వేలు అని అంటారు. నిజమేనా?
ఇరవై వేలు నుంచి పాతిక వేలు ఖర్చు తప్పకుండా అవుతాయి గిత్తలు తీసుకువస్తే.
హ్మ్. హ్మ్.
కార్ల మీద అట్లా వెళ్తే ఒక పదిహేను వేల రూపాయలు దాకా అవుతాయి.
హ్మ్. అంటే ఇప్పుడు మీరు వెళ్తారు. మళ్ళీ సాయంత్రానికి వచ్చేస్తారా?
సాయంత్రానికి ఒక రెండు ఊరు వెళ్తాము. రావులపాడు అనేది ఒకటి, తొర్లపాడు అనేది ఒకటి.
ఆ!
రావులపాడు ఏమో మధ్యాహ్నం దాకా వెళ్తాము, తొర్లపాడు మాత్రం సాయంత్రం దాకా వెళ్ళి అక్కడ నిద్రాహారం చేసి మళ్ళీ రేపు ఒకటింటికి పన్నెండింటికి మన ఊరు తిరిగి వచ్చేస్తాం.
ఆ! హ్మ్.
తొర్లపాడు నుంచి మళ్ళీ పెండ్యాల.
హ్మ్. రేపు ఉదయం బయలుదేరతా. ఈ నైట్ అక్కడే ఉంటారా?
రేపు నైట్ అక్కడ బస చేసి నిద్రపోయి మళ్ళీ దర్గా దగ్గర చేసుకుని మళ్ళీ మార్నింగ్ అక్కడ నుంచి బయలుదేరుతాం ఆరింటికి.
ఆ! హ్మ్. హ్మ్.
ఇక్కడ వచ్చేటప్పుడు పదకొండు పన్నెండింటికి మళ్ళీ ఎవరిళ్ళకి వాళ్ళు వచ్చేస్తారు.
హ్మ్. అంటే దూర ప్రాంతాల వారేమన్నా వస్తారా? ఈ ఈ ఉత్సవాలు చూడడానికి?
దూరప్రాంతం చాలా మంది వస్తారండి. అక్కడ మధ్యలో ఇసుక ప్రాంతం అనేది ఉంది.
ఆ! ఆ!
అక్కడ కొద్దిగా భారీ ఎడ్లు వాళ్ళ బల బల బలాలు చూపించుకోవడానికి కూడా చాలా మంది చూడటానికి వస్తారు.
హ్మ్.
కొనుగోలు చేసే వాళ్ళు కూడా వస్తారు.
హ్మ్.
చాలా బాగుంటుంది.
చానా మంచిది పెద్దాయన. మాకు తెలియని ఎన్నో విషయాలు చెప్పినందుకు.
మంచిది, thank you.